నమస్తే, welcome to Sama 6 TV news. స్థానిక కరీంనగర్ ప్రెస్ క్లబ్ లో సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం గౌరవ అధ్యక్షులు కలర్ సత్తన్న గౌడ్ మాట్లాడుతూ ఏప్రిల్ 2 తారీఖు అనగా రేపు ఉదయం 9 గంటలకు అలుగునూర్ బ్రిడ్జిపై ఉన్న సర్వే పాపన్న విగ్రహం వద్ద 314 వర్ధంతి సభ నిర్వహించబడును. కావున బహుజనులు అందరూ గౌడ కుల బాంధవులు పాల్గొని ఈ యొక్క వర్ధంతి సభను విజయవంతం చేయవలసిందిగా కోరడమైనది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాల వద్ద వర్ధంతి సభలను నిర్వహించాలని, విగ్రహాలు లేని చోట ఫోటోలు వర్ధంతి సభను చేయాలని పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో సర్వే పాపన్న గీత కార్మిక సంఘం state secretary general Koduri Parashuram Goud, Gouda సంఘం రాష్ట్ర నాయకులు పిల్లి మహేష్ గౌడ్, రాష్ట్ర యూత్ ప్రధాన కార్యదర్శి గుడిసెల రమేష్ గౌడ్, గుడిసెల సతీష్ గౌడ్, ఉయ్యాల విష్ణు గౌడ్, పాన్నం శ్రీధర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ గౌడ్, కలర్ సత్తన్న, సర్వాయి పాపన్న గీత కరీం సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రజలకు కోరుకునేది ఏంటంటే, రేపు ఏప్రిల్ 2వ తారీఖు నాడు సర్వాయి పాపన్న వర్ధంతి ఉన్నది కాబట్టి వర్ధంతి మీద కరీంనగర్ అలుగునూరు బ్రిడ్జి పైన 9 గంటలకు సర్వాయి పాపన్న వర్ధంతి కార్యక్రమానికి అందరు రావాలని, పాపన్న ఆత్మ శాంతి కొరకు ప్రతి గౌడ బిడ్డ కాకుండా అన్ని కులాల వాళ్ళు కూడా భోజన వీరులు వచ్చి పాపన్న దండేసిపోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఉమ్మడి జిల్లాల సర్వాయి పాపన్న విగ్రహాలు ఎక్కడున్నా అక్కడ విగ్రహాల కాడ 9 గంటలకు వేయాలని చెప్పి, దండలు పోదండలు వేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఆ విగ్రహాలు ఇక్కడ ప్రతి ఊర్లో కూడా సర్వాయి పాపన్న ఫోటో పెట్టి వర్ధంతి కార్యక్రమం చేయాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ, ఎందుకంటే టైం ఎక్కువ లేదు కాబట్టి, రేపే కాబట్టి అందరికి చెప్పలేకపోయినాం. ఈ ప్రెస్ ద్వారా అందరికీ పేరు పేరున అన్ని కులాల వారికి రావాలని చెప్పి కోరుకుంటున్నా. ఒక్క నిమిషం. కొంచెం.